బ్రేకింగ్ లో చూస్తున్నాం. నేపాల్ నుంచి తెలుగు వాళ్ళు ఇప్పుడే విశాఖపట్నం చేరుకున్నారు. స్పెషల్ ఫ్లైట్ లో వచ్చిన ప్రయాణికుల యోగక్షేమాలను అధికారులు, ప్రజాప్రతినిధులు అడిగి తెలుసుకున్నారు. భారీ అల్లర్ల నుంచి బయటపడి స్వదేశానికి చేరుకున్న తెలుగు వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నేపాల్లో జనరేషన్ జెడ్ అల్లర్ల దృష్ట్యా నూట నలభై నాలుగు మంది తెలుగు ప్రయాణికులతో కాఠ్మండు నుంచి ఏపీకి ప్రత్యేక విమానం చేరుకుంది. ఇండియాకు వచ్చిన తెలుగు ప్రయాణికుల్లో విశాఖవాసులు నూట నాలుగు మంది, తిరుపతికి చెందిన వారు నలభై మంది ఉన్నారు. ఏపీ ప్రభుత్వం తెలుగువారిని తీసుకొచ్చేందుకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసింది. రన్వే నుంచి లాంజ్లోకి చేరుకున్న పౌరులను స్వాగతిస్తూ ప్రత్యేకంగా ప్యాకింగ్ చేసిన స్నాక్స్ ను అధికారులు అందజేశారు. నేపాల్ నుంచి వచ్చిన వారిని జిల్లాల వారీగా కూర్చోబెట్టి వివరాలు సేకరించారు. విశాఖ ఎంపీ భరత్, విప్ వేపాడ చిరంజీవిరావు, ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, వెలగపూడి రామకృష్ణబాబు తదితరులు ఎయిర్పోర్టుకు చేరుకుని తెలుగు పౌరులను రిసీవ్ చేసుకున్నారు.
ఫ్రెండ్స్ అందరం కలిపి సో ట్రావెలింగ్ తో బాగానే జరిగింది. మేము కాఠ్మండూకి వచ్చినప్పటికీ అల్లర్లు మొదలు, అంటే బిఫోర్ డే స్టూడెంట్స్ అని చంపేయడం జరిగిందంట. సో స్టూడెంట్సే బాగా అక్కడ గొడవ అంతానా. మాకైతే ఎటువంటి ఇబ్బంది జరగలేదు, బాగానండి. అసలు మేము నిన్న కాంటాక్ట్ చేసిన వెంటనే లోకేష్ గారు రెస్పాండ్ అయ్యి మాకు అన్ని వెంట వెంటనే చేశారండి. మా ఆధార్ కార్డ్స్ అన్ని తీసుకొని అన్ని ప్లేట్లో కూడా మాకు స్నాక్స్ అవి, అసలు మేము ఫుడ్ వద్దని చెప్పాం, ఆయన కాంప్లిమెంటరీగా స్నాక్స్ అవి అరేంజ్ చేశారండి. సో మేము ఎటువంటి ఇబ్బంది పడకుండా సేఫ్గా వచ్చేసాము. We are very thankful to him అండి.
తనకి తెలుగు వాళ్ళు విశాఖపట్నం చేరుకున్నారు స్పెషల్ ఫ్లైట్లో. మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ సూర్యప్రకాష్ సిద్ధంగా ఉన్నారు. ప్రకాష్, ఏమంటున్నారు? ముఖ్యంగా కాఠ్మండు అల్లర్లకు సంబంధించి నేపాల్ గురించి ఏం చెప్తూ ఉన్నారు? అలాగే వన్ ఫార్టీ ఫోర్ మెంబర్స్ అంతా కూడా వాళ్ళ యోగక్షేమాలను అంతా కనుక్కున్నారంటున్నారు. ఏమిటి సిచ్యువేషన్?
Good evening. రాష్ట్ర ప్రభుత్వం చొరవతో నేపాల్ నుంచి ప్రత్యేక విమానంలో విశాఖ ఎయిర్పోర్ట్ చేరుకున్న ఆంధ్రప్రదేశ్ పౌరులు, మరీ ముఖ్యంగా విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా కూడా విశాఖ ప్రాంతంలో అయితే నూట నాలుగు మంది అయితే చేరుకోవడం జరిగింది. అలానే ఇక్కడ విశాఖ చేరుకున్న యొక్క విశాఖ నుండి తిరుపతికి కూడా ఒక ప్రత్యేక ఫ్లైట్ ఏర్పాటు చేసి నలభై మందిని అయితే తిరుపతి రాయలసీమ ప్రాంత వాసులను కూడా తిరుపతి ఎయిర్పోర్ట్ కి అయితే తరలించిన పరిస్థితి ఉంది. దీని మొత్తాన్ని కూడా విశాఖ విశాఖ ఎయిర్పోర్ట్ చేరుకున్న ఈ నూట నలభై నాలుగు మందికి కూడా పూర్తి రాష్ట్ర ప్రభుత్వం చొరవతో, మరీ ముఖ్యంగా చెప్పాలంటే మంత్రి లోకేష్ సహాయంతో అయితే వీళ్ళంతా కూడా చేరుకున్నామని అయితే ఆనంద ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి గత రెండు మూడు రోజులుగా నేపాల్లో ఏవైతే ఘటనలు జరుగుతున్నాయో అక్కడ జన్జెట్ ఏదైతే ఒక నిరసనలు తెలియజేస్తున్నారో దానికి సంబంధించి ఆ యువత మొత్తం చేస్తున్న నిరసనల కార్యక్రమంగా అయితే నేపాల్ మొత్తం కూడా అల్లర్లతో నిండుకున్న పరిస్థితి ఉంది. ఈ అల్లర్లో అయితే వీళ్ళు ఎవరు చిక్కుకొని ఎటువంటి ఇబ్బందులు అయితే ఎదుర్కోలేదని అయితే ఇక్కడ చేరుకున్న వాళ్ళైతే విశాఖ చేరుకున్న వాళ్ళైతే తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా దీనికి సంబంధించి ఎవరు కూడా వాళ్ళని వాళ్ళు ఏమి అనని పరిస్థితి అయితే ఉంది. అక్కడ పర్యాటకులను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదని కూడా ఇక్కడ స్థానికంగా ఎవరైతే చేరుకున్నారో యాత్రికులు వాళ్ళైతే తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికక్కడ వీళ్ళు వచ్చేందుకైతే అన్ని ఏర్పాట్లు అయితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అలానే ఏపీ భవన్ నుండి అయితే మరి ముఖ్యంగా ఈ యొక్క సమాచారం మొత్తాన్ని తెలుసుకొని ప్రత్యేక flight six E nine five double one విమానంలో అయితే వీళ్ళని యాత్రికులందరినీ కూడా విశాఖ నగరం చేర్చి ఇక్కడ నుండి తిరుపతి నలభై మందిని అయితే చేర్చిన పరిస్థితి కనిపిస్తుంది. నూట నాలుగు మందిని కూడా విశాఖ ఎంపీ భరత్ అలానే స్థానికంగా ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలతో పాటు అలానే స్థానికంగా ఉన్న కొంతమంది నాయకులు కూడా కూటమి నాయకులు కూడా చేరుకునే వాళ్ళందరినీ కూడా సాదర సాదర స్వాగతం పలికి వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా వాళ్ళ ఇంటికి చేరేందుకైతే ప్రత్యేక జిల్లా అధికారులు అయితే ఏర్పాటు చేసి కొన్ని వాహనాలను కూడా ఏర్పాటు చేసి ఇంటి వరకు కూడా వాళ్ళని చేర్చేందుకైతే ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అలానే రన్వే నుంచి లాంచ్ వచ్చే దారిలో వీళ్ళందరికీ కూడా రిఫ్రెష్మెంట్ అలానే స్నాక్స్ కూడా అందించడం అయితే జరిగింది.
Yes,
కూటమి నాయకులంతా కూడా వీటిపైన అయితే వీళ్ళందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
okay
రమణ.
okay thank you. Breaking లో చూస్తున్నాం. తెలంగాణలో ఐదు రోజుల పాటు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. పలు జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్లో పలు చోట్ల కురిసిన వర్షాలకు రోడ్లు చెరువులు తలపిస్తున్నాయి. రాజధానిలో కురుస్తున్న వర్షానికి ట్రాఫిక్ జామ్ అవుతోంది. హైదరాబాదీలో అవసరమైతేనే బయటకు రావాలని జీహెచ్ఎంసీ హైడ్రా విభాగం అధికారులు తెలిపారు. తెలంగాణలో ఐదు రోజుల పాటు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. పలు జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్లో పలు చోట్ల కురిసిన వర్షాలకు రోడ్లు చెరువులు తలపిస్తున్నాయి. రాజధానిలో కురుస్తున్న వర్షాలకు ట్రాఫిక్ జామ్ అవుతోంది. హైదరాబాద్లో అవసరమైతేనే బయటకు రావాలని జీహెచ్ఎంసీ హైడ్రా విభాగం అధికారులు తెలిపారు.
ఎస్, హైదరాబాద్లో భారీ వర్షం పడుతూనే ఉంది, ట్రాఫిక్ జామ్ అయింది. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, ఏమిటి వర్షం సిచ్యువేషన్? వాతావరణ శాఖ అధికారులు మరో ఐదు రోజుల పాటు అంటున్నారట, ఏమిటి ప్రస్తుతానికి సిచ్యువేషన్?
మొత్తానికి నగరంలో వర్షం కురుస్తుంది. అయితే బంగాళాఖాతం అల్పపీడనంతో ఒక హైదరాబాద్ తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఐదు రోజుల పాటు వర్షాలు ఉంటాయని చెప్పి కూడా ఇప్పటికి
మాత్రము తడిసి ముద్దయింది. అయితే ఈ యొక్క
మాత్రము తడిసి ముద్దయింది. అయితే ఈ యొక్క భారీ వర్షానికి ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పి కూడా ప్రధానంగా ఇటు ఆ అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. అయితే ఉన్నతాధికారులతో సీఎం కూడా మాట్లాడారు. ఎందుకంటే ఏదైనా ఆ సమస్య ఉంటే వెంటనే అధికారులు స్పందించాలి, కింది స్థాయి సిబ్బంది కూడా వెంటనే అక్కడికి వెళ్ళి సమస్యను పరిష్కరించాలని చెప్పి కూడా ప్రధానంగా చెప్తున్నారు. మరోవైపు ఈ యొక్క ట్రాఫిక్ సమస్య దీనికి సంబంధించి చాలా విపరీతంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఆ యొక్క వర్షం నీటికి సంబంధించి పూర్తిగా అవి ఆ యొక్క వాటర్ రోడ్డు పైన నిల్చోవడంతో ఈ యొక్క ట్రాఫిక్ జామ్ సమస్య ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అందరూ కూడా వెళ్ళాలని చెప్పి కూడా ఇప్పటికే ట్రాఫిక్ సిబ్బంది కూడా కొన్ని హెచ్చరికలు కూడా జారీ చేసింది. వీలైనంత మట్టుకైతే ఎవరు కూడా ఇళ్ల నుంచి బయటికి రావద్దు, ఎవరైనా ఉద్యోగం నిమిత్తము అంటే ఇంటికి వెళ్తున్న నేపథ్యంలో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ గుంతలు ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించి చాలా ఆ నిదానంగా వెళ్ళాలని మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి ఒక ట్రాఫిక్ సంబంధించిన అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రము ప్రధానంగా ఇటు ఆ జిహెచ్ఎంసీ ఇప్పటికే రంగంలోకి దిగింది. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో అక్కడ మాత్రము ఇటు ప్రజలు చాలా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పి కూడా ఇప్పటికే దీనిపైన ఆదేశాలు కూడా జారీ చేసింది. మరోవైపు చూస్తే ప్రధానంగా ఈ యొక్క సిచ్యువేషన్ మాత్రము ఇప్పుడైతే కంట్రోల్లో అయితే భారీ వర్షాలు కురిస్తే మాత్రం ఇటు హైడ్రా కావచ్చు, ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, ఇటు పోలీసులు అందరూ కూడా రంగంలోకి దిగుతారు, రెడీగా ఉన్నారని చెప్పి కూడా ఇప్పటికే కూడా ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూస్తే మాత్రము ప్రధానంగా రోడ్డు పైన ఎక్కువగా వాటర్ ఎక్కడైతే లాగిన ఉంటుందో వాటన్నిటిని కూడా ఆ పూర్తిగా తొలగించేందుకు కూడా జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పటికే సిబ్బందులు కూడా ఆ రంగంలోకి దిగారు. మరోవైపు విద్యుత్ షాక్ సంబంధించి మాత్రము స్తంభాల వద్ద ఎవరు కూడా ఉండొద్దు, ఎందుకంటే ఈ యొక్క భారీ వర్షానికి ఈ యొక్క కరెంట్ షాక్ తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ఆయా విద్యుత్ సంబంధించిన స్తంభాల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా అధికారులు హెచ్చరికలు కూడా జారీ చేసిన నేపథ్యంలో ప్రధానంగా ఒక మూడు నాలుగు రోజుల పాటు యొక్క వర్షాలు ఉండే నేపథ్యంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. వర్క్ ఫర్ హోమ్ చూసుకోవాలి. సాధారణ మట్టుకైతే దీనికి సంబంధించి కూడా ఇప్పటికే అధికార పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటు ఎల్బీ నగర్, ఉప్పలు, రామంతపూర్, పంజాగుట్ట, కూకట్పల్లి, హైటెక్ సిటీ, గచ్చిబౌలి, రాయదుర్గం ప్రాంతంలో మాత్రం హెవీ ట్రాఫిక్ జామ్ ఉంది. ఎందుకంటే ఈ యొక్క భారీ వర్షానికి ఎక్కడ కూడా ఈ యొక్క ట్రాఫిక్ సంబంధించి మాత్రము చాలా సమస్య ఉంది. ఇంకా గంట నుంచి రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది ట్రాఫిక్ క్లియర్స్ కాబట్టి. కాబట్టి ఈ యొక్క అధికారులంతా కూడా గచ్చి దీనికి సంబంధించి ట్రాఫిక్ సిబ్బంది అధికారులు ఇప్పటికే రోడ్లపైకి వచ్చి ఈ యొక్క ట్రాఫిక్ సంబంధించి కూడా పూర్తిగా క్లియర్ చేస్తున్నారు.
Okay, thank you Bhavan. ఉమ్మడి వరంగల్ జిల్లాలో పిడుగులతో కూడిన భారీ వర్షం కురిసింది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి పలు రహదారులు నీటితో మునిగి నదులను తలపిస్తున్నాయి. కాజీపేట, హన్మకొండ, అలంకార్ జంక్షన్, అమృత్ జంక్షన్, వరంగల్ పట్టణాల్లో కొన్ని కాలనీలతో దారులన్నీ కూడా నీటితో మునిగిపోయాయి. నయీం నగర్, కుమార్పల్లి మార్కెట్, హన్మకొండ చౌరస్తా, వరంగల్ అండర్ బ్రిడ్జ్, భద్రకాళి పక్కనే ఉన్న కాలనీలు నీటితో నిండిపోయాయి. నీరు నిలవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ప్రజలు బయటికి రాలేని పరిస్థితి నెలకొంది. వరంగల్లో భారీ వర్షం పడుతోంది. మొత్తం ఎక్కడ చూసినా కూడా జలపాతాలు అలాగే జలాశయాల్ని తలపిస్తూ ఉన్నాయి రోడ్లన్నీ కూడా. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. శేఖర్, వరంగల్లో వర్షాల పరిస్థితి ఏమిటి? వాతావరణ శాఖ అధికారులు ఎన్ని రోజులని చెప్తున్నారు వరంగల్ ప్రాంతానికి సంబంధించి, అండ్ ఎలా ఉంది పరిస్థితి?
రమణ, వరంగల్ సాయంత్రం ఆరింటి నుంచి అయితే భారీ వర్షం కురుస్తుంది. ఇటు వరంగల్, కాజీపేట, హన్మకొండ, ట్రై సిటీ మొత్తం కూడా భారీ వర్షపాతం నమోదవడంతో మొత్తం రహదారులు మొత్తం కూడా మొత్తం వరద నీరుతో నిండిపోయింది. ఇటు భారీ మొత్తంలో రోడ్ల గుండా మొత్తం వరద నీరు ప్రవహిస్తున్నదంటే మొత్తం రోడ్లన్నీ కూడా ఆ చెరువులను తలపిస్తున్నాయి. మొత్తం కూడా ఆ లోతట్టు ప్రాంతాల్లో భారీగా వరద నీరు నిలవడంతో ఇటు ఇటు పట్టణ వాసులు కూడా తీవ్ర ఇబ్బందులకు ఎదురవుతున్న పరిస్థితి ఉంది. ఇటు వాహనదారులు కూడా ఈ భారీలో భారీ లోతులో వరద నీరు ప్రవహిస్తుండటంతో వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు గురవుతున్న పరిస్థితి ఉంది. ఇటు హన్మకొండలో చూసుకుంటే ఇటు హన్మకొండ అలంకార్ జంక్షన్ కానీ, ఇటు అమృత జంక్షన్ తో పాటు ఇటు వరంగల్లో ఇటు వరంగల్ మన జేపీఎన్ రోడ్ జంక్షన్ కానీ, ఇటు ఖిలా వరంగల్ ద్వారా ఇటు అంతర్ రోడ్ కానీ, ఇటు సాయి నగర్, ఎన్టీఆర్ నగర్ మొత్తం కూడా భారీ మొత్తంలో వరద నీరు చేరుకుంది. ఇటు కాలనీలో కూడా ఈ లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు చేరుకోవడంతో కాలనీ వాసులు కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం వరంగల్ ట్రై సిటీ మొత్తం కూడా వరంగల్, హన్మకొండ, కాజీపేట మొత్తం కూడా ఆ రోడ్లన్నీ కూడా చెరువులు తలపిస్తున్న పరిస్థితి. గంటల కొద్దీ భారీ మొత్తంలో వర్షం పడుతున్న నేపథ్యంలో రోడ్ల పైన ప్రయాణించలేని పరిస్థితి ఉండటంతో ఆ వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇటు లోతట్టు ప్రాంతాల్లో కూడా భారీగా నీరు నిలవడంతో ఈ కాలనీలో ఉన్న కొన్ని ఇళ్లలోకి వరద నీరు కూడా చేరడంతో కొంత కాలనీ వాసులు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. Ramana.
Okay, thank you Shekhar. ఏపీలో భారీగా ఐఏఎస్లు బదిలీ అయ్యారు. పన్నెండు జిల్లాల కలెక్టర్లకు స్థానచలనం చేస్తూ సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. పార్వతీపురం మన్యం కలెక్టర్గా ప్రభాకర్ రెడ్డి, విజయనగరం కలెక్టర్గా రామసుందర్ రెడ్డి, తూర్పుగోదావరి జిల్లాకు కీర్తి చేకూరి, గుంటూరు కలెక్టర్గా తమీం అన్సారియా, పల్నాడు జిల్లా కలెక్టర్గా కృతికా శుక్లా, బాపట్ల వినోద్ కుమార్, అలాగే ప్రకాశం జిల్లా కలెక్టర్గా రాజాబాబు, నెల్లూరు కలెక్టర్గా హిమాంశు శుక్లా, అన్నమయ్య జిల్లాకు నిశాంత్ కుమార్, కర్నూలు జిల్లాకు సిరి, అనంతపురం కలెక్టర్గా ఆనంద్, సత్యసాయి కలెక్టర్గా శ్యాంప్రసాద్ నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీలో భారీగా ఐఏఎస్లు బదిలీలయ్యారు. పన్నెండు జిల్లాల కలెక్టర్లకు స్థానచలనం చేస్తూ సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. పార్వతీపురం మన్యం కలెక్టర్గా ప్రభాకర్ రెడ్డి, విజయనగరం కలెక్టర్గా రామసుందర్ రెడ్డి, తూర్పుగోదావరి జిల్లాకు కీర్తి చేకూరి, గుంటూరు కలెక్టర్గా తమీం అన్సారియా, పల్నాడు జిల్లా కలెక్టర్గా కృతికా శుక్లా, బాపట్లకు వినోద్ కుమార్, ప్రకాశం జిల్లా కలెక్టర్గా రాజాబాబు, నెల్లూరు కలెక్టర్గా హిమాంశు శుక్లా, అన్నమయ్య జిల్లాకు నిశాంత్ కుమార్, కర్నూలు జిల్లాకు సిరి, అనంతపురం కలెక్టర్గా ఆనంద్, సత్యసాయి కలెక్టర్గా శ్యాంప్రసాద్ నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.
ఇక లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ వాసు సిద్ధంగా ఉన్నారు. వాసు, కలెక్టర్లను ట్రాన్స్ఫర్ చేశారంటున్నారు.
Thank you Ramana. ప్రధానంగా ఏపీలో పన్నెండు మంది జిల్లా కలెక్టర్లు కూడా బదిలీ చేస్తూ ఏపీ సీఎం chandrababu నాయుడు నిర్ణయం తీసుకున్నారు. అయితే గత కొంతకాలం నుంచి కూడా ఐఏఎస్ అధికారులు, జిల్లా మేజిస్ట్రేట్లు కూడా భారీగా బదిలీలు ఉండవచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అంటే ఏదైనా అడ్మినిస్ట్రేషన్ పరిపాలనా వ్యవస్థని ఒక గాడిలో పెట్టేందుకు, ప్రజా సంక్షేమాన్ని కూడా ఏదైతే ప్రజలకు అందించేందుకు కూడా కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అలాగే ప్రధానంగా కీర్తిలాల్ శుక్లాని బదిలీ చేశారు. అక్కడి నుంచి కీర్తిలాల్ శుక్లాని ప్రస్తుతం ఆవిడ ఎడ్యుకేషన్ కమిషనర్ పనిచేస్తున్నారు. ఆవిడని అక్కడి నుంచి కూడా ప్రస్తుతం పోస్టెడ్ కలెక్టర్ మీ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ పల్నాడు బదిలీ చేయడం కూడా జరిగింది. పి రాజాబాబుని ప్రస్తుతం ప్రకాశం జిల్లాకు బదిలీ చేశారు. హిమాన్ శుక్లాని ప్రకాశం జిల్లాకు బదిలీ చేశారు. ఎన్ ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం ఈయన సిసిఎల్ఏలో డైరెక్టర్ గా కూడా ఉన్నారు. అత్యంత కీలకంగా ఉన్న సిసిఎల్ఏ నుంచి కూడా మన్యం పార్వతీపురం జిల్లాకు కూడా మార్చడం కూడా జరిగింది. ఈ పార్వతీపురం జిల్లాలో ఎక్కువగా అంటే ఈ భూమి భూములకు సంబంధించి కానీ ల్యాండ్ ఇష్యూస్ సంబంధించి కానీ వివాదాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో అత్యంత పటిష్టంగా పరిచేందుకు, అట్లాగే సివిల్ వివాదాలు కూడా పరిష్కరించేందుకు సిసిఎల్ఏని దృష్టిలో పెట్టుకుని ఇప్పటివరకు సిసిఎల్ఏ మీద మంచి కొత్త ప్రభాకర్ రెడ్డిని ప్రస్తుతం మన్యం జిల్లాకు, పార్వతీపురం మన్యం జిల్లాకు మార్చడం జరిగింది. అట్లాగే నిశాంత్ కుమార్ ఐఏఎస్ ని డైరెక్టర్ ఎక్సైజ్ గా ఉన్నారు. ఈయన్ని ప్రస్తుతం అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ అన్నమయ్య జిల్లాకు కూడా మార్చడం కూడా జరిగింది. అలాగే ఏ త్రీ ఐఏఎస్ ని second second higher health education లో కూడా ఈవిడ ఉన్నారు. ఈవిడ్ని ప్రస్తుతం అయితే కనుక కర్నూలు జిల్లాకు కూడా మార్చారు. పి వినోద్ కుమార్ ఐఏఎస్ ని జిల్లా మేజిస్ట్రేట్ అనంతపురంగా ఉన్నారు. ఈయన్ని ఈయన్ని ప్రస్తుతం అయితే కనుక డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ బాపట్ల కూడా మార్చారు. ఇప్పుడు ప్రస్తుతం శ్రీమతి తహేరునిసా ఈవిడ ప్రకాశం జిల్లా కలెక్టర్ గా కూడా పనిచేస్తున్నారు. ఆవిడ్ని గుంటూరు జిల్లాకు మార్చారు. అలాగే ఎస్ రామసుందర్ రెడ్డి ప్రస్తుతం ఈయన కమిషనర్ రీహాబిలిటేషన్ గా పనిచేస్తున్నారు. ఈయన్ని C R D A transfer to posted collector గా కూడా డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ విజయనగరానికి మార్చడం కూడా జరిగింది. వీరితో పాటుగా మరొక ముగ్గురు కలెక్టర్ను కూడా కీలకంగా మార్చడం కూడా జరిగింది. శ్రీమతి కీర్తి శుక్లాని కూడా కీర్తి చకోరిని కూడా జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్ ట్రాన్స్కోలో పనిచేస్తున్నారు. ఈవిడ ఇక్కడ నుంచి ఈవిని డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ ఈస్ట్ గోదావరికి కూడా మార్చడం కూడా జరిగింది. అట్లాగే ఓ ఆనంద్ ఐఏఎస్ ఈయన posted as a collector district magistrate అనంతపురానికి కూడా మార్చారు. అట్లాగే ఏ శ్యామ్ ప్రసాద్ ఈయన్ని transfer posted to collector district magistrate Sathya Sai district కూడా మార్చడం కూడా జరిగింది. అయితే పరిపాలనా సౌలభ్యం కోసం ప్రజలకి అందించాల్సిన సౌకర్యాల మీద దృష్టి పెట్టేందుకు, ప్రజా పరిపాలనా వ్యవస్థని పటిష్టపరిచేందుకే ఈ ఐఏఎస్ కలెక్టర్లు కూడా బదిలీ చేసినట్టు కూడా తెలుస్తుంది. అంటే నిన్న మొన్నట్లో కూడా కొందరు అంటే ఆ జిల్లా జిల్లాలో సంబంధించి ఐటీడీఏ ప్రాజెక్టు ఈ ఐఏఎస్ అధికారులు కూడా కొంతమందిని మార్చారు. మరి కొంతమంది ఐపీఎస్లు కూడా మార్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలుస్తుంది Ramana.
Okay, thank you.
బీజేపీ నేతల ఆరోపణలకు అనుగుణంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పనిచేయడం సిగ్గుచేటని కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. టీపీసీసీ ఉపాధ్యక్షురాలు సనత్ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ డాక్టర్ కోట నీలిమకు రెండు ఓటర్ ఐడీ కార్డులు ఉన్నాయని నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ నేతలు ఆందోళన చేపట్టారు. రసూల్పురా చౌరస్తాలో వినూత్న నిరసన తెలిపారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎన్నికల కమిషన్ దిష్టిబొమ్మను శవపేటికపై పడుకోబెట్టి ఎలక్షన్ కమిషన్కు కేంద్రానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంతేకాకుండా అక్కడే ఓ యువకుడు గుండు చేయించుకుని నిరసన వ్యక్తం చేశాడు. డాక్టర్ కోట నీలిమ రెండు వేల పదిహేడులోనే తన ఓటును తొలగించాలని ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారని తెలిపారు. ఎన్నికల కమిషన్ బీజేపీ పార్టీకి తొత్తుగా కాకుండా పారదర్శకంగా పనిచేసి తన నిజాయితీని నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు. లేకుంటే పోరాటం మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ధర్నా చేయడానికి కారణం ఏంటంటే, మేము ఎంత కష్టపడి అక్కడ ఓటు సింగిల్ ఓటు చేయాలని ఎంత ప్రయత్నించినా మా మేడం గారు, కోట మేడం గారు, ఆమె మీద ఎలిగేషన్ రావడం మాకు సిగ్గుచేటు. ఎందుకంటే వీళ్ళు కావాలని సెంట్రల్ గవర్నమెంట్ ఉందని చెప్పేసి చాలా ఇదిగా చేస్తున్నారు. మేము ఓట్ చోర్ గద్దీ చోర్ అనే నిదానం తీసుకొచ్చాము ఇప్పటికే, కానీ అయినా కూడా వీళ్ళు ఎలిగేషన్స్ మా మీద తేవడం మాకు నచ్చట్లేదు. మేమే గొడవపడి సింగిల్ ఓట్లు చేయమని మా రాహుల్ గాంధీ, మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ, మా T P C C vice president and Sanathnagar constituency incharge Kota Neelima madam గారు కానీ, మేము చాలా ప్రయత్నం చేస్తున్నాం సింగిల్ ఓటింగ్ చేయడానికి. మా మీదనే ఎలిగేషన్ రావడం మాకు నచ్చట్లేదు. ఈసీఐ ఏదైతే ఉందో వాళ్ళు ఫ్రాడ్ చేస్తూ మమ్మల్ని బ్లేమ్ చేయడం మాకు ఇబ్బందిగా ఉంది.
డాక్టర్ కోట నీలిమ గారు, పిసిసి వైస్ ప్రెసిడెంట్, అటువంటి సనత్ నియోజకవర్గంలో బేగంపేట్ డివిజన్ సనత్ డివిజన్ కార్యకర్తలు అందరం కలిసి మేడం డాక్టర్ కోట నీలిమ గారి మీద చాలా అభండమైన ఆరోపణలు E C I election commission of India చేయడం జరిగింది. వాళ్ళకు రెండు ఓట్లు ఉన్నట్టు ఢిల్లీలో, జైపూర్లో ఒకటి, న్యూఢిల్లీలో ఒకటి. కాబట్టి two thousand seventeen form six madam గారు అప్లై చేసి ఈసీఐకి ఒక నోటీస్ ద్వారా నా రెండు ఓట్లు ఉన్నాయి, రెండు ఓట్లు ఏదైనా ఒక ఓటు ఉండాలని చెప్పి మేడం గారు టూ థౌజండ్ సెవెంటీన్లో ఈసీఐ గారికి కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. కాబట్టి ఆ తప్పు ఈసీఐ గారు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, ఎందుకంటే టూ థౌజండ్ సెవెంటీన్లో అప్లై చేసినప్పుడు వాళ్ళు ఇంకా ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, రెండు పర్యావరణ ఎలక్షన్స్ అయినాయి. ఆ ఎలక్షన్లో కూడా E C election commission of India రెండు ఓట్లు గుర్తించలేకపోయింది. ఒక నేషనల్ లీడర్ అయిన పవన్ ఖేరా గారు ఈ ఓట్ చోరీ కేసులో చాలా కీలకమైన పరిణామాల సాక్ష్యాలతో మోడీ ప్రభుత్వం మీద చాలా ఆభరణాలు రుజువు చేశారు. మేడం కోట నీలిమ గారు కూడా చాలా చదువుకున్న ఎడ్యుకేషన్ జర్నలిస్ట్, ఆమె ఆమెకు అన్ని తెలుసు కాబట్టి ఆమె డ్యామేజ్ కావాలని చెప్పి ఉన్న ఇక్కడ బీజేపీ నాయకులు, సెంట్రల్ బీజేపీ నాయకులు కానీ, ఇక్కడ స్టేట్ బీజేపీ నాయకులు కానీ తెలంగాణలో కాంగ్రెస్ ఎదుగుదలని చూసి సనత్ నగర్ నియోజకవర్గంలో కోట నీలిమ గారి నాయకత్వం చూసి ఓరలేక ఆమె మీద అభండాలు చేయబడుతున్నది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ గారికి ఒకటే కోరుకుంటున్నాము. మేడం గారు రెండు వేల పదిహేడులో ఆమె అఫిడవిట్ ఇచ్చింది, ఏమని మేము రెండు ఓట్లు ఉన్నాయి, ఒక ఓటు తొలగించాలని చెప్పి ఆమె లిఖితపూర్వకంగా రాసి టూ థౌజండ్ సెవెంటీన్లో ఎలక్షన్ కమిషన్ గారికి ఇచ్చింది. కాబట్టి ఇది తప్పంత ఎలక్షన్ కమిషన్ గారు నేషనల్ లీడర్స్ కి ఇట్లాంటి సంఘటన జరిగితే సామాన్యమైన కార్యకర్తలు కానీ సామాన్యమైన ఓటర్స్ కి లక్షల ఓట్లు ఓట్ చోరీ కేసులో ఉన్నారు. రాహుల్ గాంధీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మేము రాహుల్ గాంధీ గారి కాంగ్రెస్ పార్టీ వెనకాల, డాక్టర్ కోట నీలిమ గారి వెనకాల మేము ఎప్పుడు వెన్నంటి ఉండి ఆమె చేసే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని పాల్గొంటామని సభాముఖంగా మా కార్యకర్తలు విచ్చేసినందుకోసము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ డాక్టర్ కోట నీలిమ గారి నాయకత్వం.
చెప్పండి. ఇవాళ బేగంపేట డివిజన్ సనత్ నగర్ నియోజకవర్గంలో మేము ఈ ధర్నా కార్యక్రమం E C election commission of India విరుద్ధంగా చేస్తున్నాము. కోట నీలిమ మా ప్రియమైన నాయకురాల మీద వాళ్ళు అభాండాలు వేసి నోటీస్ ఇచ్చే ఇష్యూ చేసిండ్రు. రెండు ఓట్లు ఉన్నాయి మీవి అని చెప్పేసి మేమే ఓట్ల కోసము అసలు రెండు ఓట్లు నేను మోడీ గారితో మేము కొట్లాడుతుంటే వాళ్ళు ఉల్టా మాతో క్లెయిమ్ చేసిండ్రు. ఆల్రెడీ మేడము అడ్రస్ షిఫ్ట్ అయింది, వాళ్ళకి ఇచ్చారు, ప్రూఫ్ కూడా ఉంది. అయినా సరే వాళ్ళు ఇంకా వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తలేరు. అవును ఈ నోటీస్ ఇచ్చిన దానికి స్టేట్మెంట్ ఇస్తలేరు, అవును కాలేదు కదా అనేసి ఇస్తలేరు. దానికోసం రేపు కూడా మేము పెద్ద ఎత్తున భారీ ఎత్తున పదయాత్ర చేసి ఎలక్షన్ కమిషన్ హైదరాబాద్కి పోతున్నాం.
హైదరాబాద్లోని పాతబస్తీ చాంద్రాయణగుట్టలో cable T V, internet services operators అంతా నిరసన చేపట్టారు. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా విద్యుత్ శాఖ అధికారులు కరెంటు స్తంభాలకున్న కేబుల్ వైర్లు కటింగ్ చేయడంతో ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాల్లో సేవలు నిలిచిపోతున్నాయని ఆపరేటర్లు ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో విద్యుత్ అధికారులు కేబుల్ టీవీ, ఇంటర్నెట్ వైర్లు కటింగ్ చేస్తున్నారని ఆపరేటర్లు ఆందోళన వెలిబుచ్చారు. ఆపరేటర్లకు సమయం ఇవ్వకుండా అధికారులు ఇష్టానుసారం వైర్లు కట్ చేయడం సరైన పద్ధతి కాదని కేబుల్ యూనియన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. తక్షణమే cmrevanth reddy అధికారులతో చర్చించి కేబుల్ ఆపరేటర్లకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
बहुत सारे ऑपरेटर आवाज़ कर रहे हैं, गैर ज़रूरी जो है कानून को हाथ में लेंगे बोल के उन लोगों को समझाने आया हूँ। परेशान मत हो, हमारे को पूरा पूरा इंसाफ मिलेगा इंशाअल्लाह ताला। हम हमारी डिमांड गवर्नमेंट के सामने रखेंगे, कोई भी ऑपरेटर के साथ जुल्म नहीं होगा इंशाअल्लाह ताला। जो केबल कटिंग चल रही सिटी में, इसी तरह से काफ़ी लोग मुतासिर हो रहे हैं। तो भी स्कूल के स्टूडेंट्स हो या एजुकेशन वाले हो या हॉस्पिटल्स हो या एजुकेशन डिपार्टमेंट हो या जो भी डिपार्टमेंट्स को नुकसान हो रहा है या पढ़ाई का या वर्क फ्रॉम होम का, उन लोग मुतासिर हो रहे हैं। तो लिहाजा वो तकलीफात नहीं होना है, इसके लिए हम गवर्नमेंट से बैठ के बात करेंगे, सीधा सीधा केबल पंचिंग कराएंगे पंद्रह फुट जैसा हमको ऑलरेडी सी एम डी साहब कमिटमेंट दिए हुए, वो हम काम करेंगे इंशाअल्लाह ताला। सब जने कानून को, कोई किसी कानून को हाथ में मत लो, पीसफुली प्रोटेस्ट करो, जो भी अपना काम करो, प्रोटेस्ट यहाँ वहाँ नहीं करना। आप लोग धरना चौक पे हम परमिशन लेंगे, परमिशन लेने के बाद वहाँ पे आगे प्रोटेस्ट करिए। गैर जरूरी कोई रोडों पे न्यूज़ क्रिएट मत करिए। आप सबसे मेरी गुजारिश है, मैं वन ऑफ the member हूँ फैको का, आप लोग से रिक्वेस्ट कर रहा हूँ, कोई न्यूसेंस क्रिएट मत करो। आप लोग जो भी है कानून के सामने अपनी बात कोर्ट से रखेंगे या धरना चौक में करेंगे।
కేబుల్ టీవీ ఆపరేటర్స్ అసోసియేషన్ తరఫు నుంచి మాట్లాడుతున్నాము. మేము ప్రభుత్వానికి తెలియజేయలేదు ఏమనగా, మీరు అన్నెసెసరీగా కేబుల్ కట్ చేయడం వల్ల ఇంట్లో ఉండి software employees work from home చేసేటోళ్ళు కానీ, బ్యాంకింగ్ వ్యవస్థ కానీ, స్కూల్ వ్యవస్థ కానీ, కాలేజ్ వ్యవస్థ కానీ, హాస్పిటళ్ళు కానీ ఇన్ని రకాలుగా ఆపవలసిందిగా కోరుతున్నాము. ప్రభుత్వము మా కేబుల్ మరియు ఇంటర్నెట్ ఆపరేటర్స్ అసోసియేషన్ వాళ్ళని పిలిచి వాళ్ళతో చర్చలు జరపవలసిందిగా కోరుతున్నాము. మీరు మా ఆపరేటర్స్ అసోసియేషన్ చర్చలు జరిపి మీరు గవర్నమెంట్ తరఫు నుంచి గైడ్ లైన్స్ చేయండి, ఇన్స్ట్రక్షన్స్ చేయండి. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కావడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎప్పుడైతే మేము మీరు ఇచ్చిన గైడ్ లైన్స్, ఇన్స్ట్రక్షన్స్ మేము.
ఇక ఏపీ మాజీ మంత్రి ఆర్కే రోజా కుమార్తె మరోసారి వార్తల్లో నిలిచారు. Maureen Biggers leadership award for equity fund technology two thousand twenty five సాధించారు. సామాజిక కార్యక్రమాల్లో ముందుండే అంజు ఇప్పటికే social impact global entrepreneur award వరించింది. తన కృషి, పట్టుదల ఫలించాయని అంజు తల్లిదండ్రులు రోజా, సెల్వమణి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మౌరిన్ లీడర్షిప్ అవార్డు రావడంతో అంజుపై అభినందనలు వెల్లువెత్తాయి. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి Raj news.